మామా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, అందరూ చూడండి. పైన కనబడుతుంది కదా ఫోటో, పేరు వచ్చేవాడికి చంద్రకిషోర్, మన తాడేపల్లిగూడెం దగ్గర అనమాట. ఇతనికి ఇద్దరు ఇద్దరు పిల్లలు అనమాట. చిన్న పిల్లలు, రెండో తరగతి ఒకటి, ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ చదువు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని తన చేతులతో తానే చంపేసుకున్నాడు. వాళ్ళు మానభంగాలు చేసే వయసు లేదు, ఆ ఏదైనా దూల పనులు చేసే వయసు కాదు, చిన్న పిల్లలు. ఎందుకు అనుకుంటున్నారా? ఈ పోటీ ప్రపంచంలో అందరికంటే నా పిల్లలు కొంచెం వెనకబడ్డారు చదువులో అనే చిన్న సిల్లీ రీజన్ తో పేరెంటే పిల్లల్ని చంపేయడం ఎంతవరకు కరెక్ట్? ఏం సాధిద్దామని? ఈ చంద్రకిషోర్ కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఎందుకు నిండు ప్రాణాలు తీసుకునేంత తప్పేం చేశారు? చదువు ఒకటే కాదు కదా, బోల్డ్ అని ఉన్నాయి బతకడానికి. బోల్డ్ మంది చదువు లేకపోయినా సరే పై స్థాయిలో ఉన్నారు. పిల్లల్ని అలా కూడా చూడండి అబ్బా, చదువు చదువు అని చెప్పి రద్దొద్దు.